సిద్దిపేట అడ్వకేట్స్ గ్రూప్లలో జరుగుతున్నటువంటి చర్చ సాక్షాత్తు భారత ప్రధాన న్యాయమూర్తి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, నీచాతి నీచంగా కుక్క మీద శునకంగా పేరుతో కుక్క మీద ఉన్నటువంటి సామెతను, ఆ వేమన శతకాన్ని, అదేవిధంగా కుక్కలు అంటే శునకాలు మలం తింటాయి, మరి అది తినుకుంటూ తినుకుంటూ ఢిల్లీలో వచ్చి పడిపోయింది, ఒక శునకము వచ్చి చేరింది అనే విధంగా మరి పొద్దుటూరు శ్రీకాంత్ గారు, అదేవిధంగా మురళీ మనోహర్ గారు పెట్టినటువంటి వ్యాఖ్యల మీద సాక్షాత్తు బార్ అసోసియేషనే స్పందించాల్సిన అవసరం ఉండే. మరి అందుకు వివిధ రకాల వర్గాల సీనియర్ న్యాయవాదుల న్యాయవాదులందరి సలహా మేరకు మిశ్రమ స్పందన, మిశ్రమ ఒపీనియన్ రావడం మూలాన మరి వాళ్ళు కొంత వెనుకడుగు వేయడం జరిగింది. మరి ఇందులో ఉన్నటువంటి బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి లైక్ మైండెడ్ డెమోక్రటిక్ వే ఉన్నటువంటి న్యాయవాదులందరి సహాయ సహకారాలతో నిన్ననే మిత్రులు రవిబాబు గారు మరి సంబంధిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి వన్ టౌన్ పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదు కావడం జరిగింది. మరి అది కూడా సరైనటువంటి సెక్షన్లతో IT యాక్టే కానీ మరి ఎస్సీ అటువంటి ఇంకా sub three clause U one clause U అనే సెక్షన్ని యాడ్ చేయలేదు. అదేవిధంగా మరి ఈ స్పెషల్ యాక్ట్లకు సంబంధించి యాంటిసిపేటరీ బెయిల్ ఉండదు, మరి దీని మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియానే కానీ, సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ జనరలే కానీ, మరి హైకోర్టు రిజిస్ట్రార్ జనరలే కానీ, బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ స్టేట్కి కూడా నిన్న కంప్లైంట్స్ పంపడం జరిగింది. మరి ఇది ఇవాళ సిపి గారికి సంబంధిత పూర్తి సెక్షన్లతో న్యాయ ప్రకారంగా చట్ట ప్రకారంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనవి చేయడానికి ఇప్పుడు వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా సాక్షాత్తు సిజేఐ గారిని దూషిస్తే బార్ అసోసియేషన్లు అన్నీ కూడా రాష్ట్రంలో కాదు కేంద్రం కేంద్ర స్థాయిలో దేశ స్థాయిలో బార్ అసోసియేషన్లు అన్నీ కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అక్కడక్కడ ఎవరైనా అంతర్గతంగా గజ్జున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అది వాళ్ళ వ్యక్తిగతం. మరి ఇది డెమోక్రసీ మీద సంబంధిత మెజార్టీ వర్గాల మనోభావాల మీద మరి ఇది కించపరచడమే కాకుండా ప్రజాస్వామ్యం మీద అతిపెద్ద ప్రపంచంలో అతిపెద్ద పార్లమెంటరీ ప్రజాస్వామ్యం మీద దాడిగా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీని మూలాన మరి ఎవరైతే దీనికి స్పందించని వాళ్ళు ఉన్నారో అది అంతర్గతంగా లేకపోతే వారికి ఉన్నటువంటి అంతర్గతంగా మనం గ్రామీణ భాషలలో వాడతాం చూడు, ఆ విధమైనటువంటి వాళ్లకు ఆ ఇంటెన్షనల్ ఇంటెన్షన్ ఉన్నదంటే భావించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి మనవి చేస్తూ బార్ అసోసియేషన్లు అన్నీ కూడా మరి దీని మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోరుతున్నాం. ప్రధాన న్యాయమూర్తి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, నీచాతి నీచంగా కుక్క మీద శునకంగా పేరుతో కుక్క మీద ఉన్నటువంటి సామెతను, ఆ వేమన శతకాన్ని అదేవిధంగా కుక్కలు అంటే శునకాలు అల్లం తింటాయి, మరి అది తినుకుంటూ తినుకుంటూ ఢిల్లీ వచ్చి పడిపోయింది, ఒక శునకము వచ్చి చేరింది అనే విధంగా మరి పొద్దుటూరి శ్రీకాంత్ గారు, అదేవిధంగా మురళీ మనోహర్ గారు పెట్టినటువంటి వ్యాఖ్యల మీద సాక్షాత్తు బార్ అసోసియేషనే స్పందించాల్సిన అవసరం ఉండే. మరి అందుకు వివిధ రకాల వర్గాల సీనియర్ న్యాయవాదుల న్యాయవాదులందరి సలహా మేరకు మిశ్రమ స్పందన, మిశ్రమ ఒపీనియన్ రావడం మూలాన మరి వాళ్ళు కొంత వెనుకడుగు వేయడం జరిగింది. మరి ఇందులో ఉన్నటువంటి బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి లైక్ మైండెడ్ డెమోక్రటిక్ వే ఉన్నటువంటి న్యాయవాదులందరి సహాయ సహకారాలతో నిన్ననే మిత్రులు రవిబాబు గారు మరి సంబంధిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి వన్ టౌన్ పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదు కావడం జరిగింది. మరి అది కూడా సరైనటువంటి సెక్షన్లతో IT యాక్టే కానీ, మరి ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి ఇంకా sub three clause U one clause U అనే సెక్షన్ని యాడ్ చేయలేదు. అదేవిధంగా మరి ఈ స్పెషల్ యాక్ట్లకు సంబంధించి యాంటిసిపేటరీ బెయిల్ ఉండదు, మరి దీని మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియానే కానీ, సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ జనరలే కానీ, మరి హైకోర్టు రిజిస్ట్రార్ జనరలే కానీ, Bar Council of Telangana state కూడా నిన్న కంప్లైంట్స్ పంపడం జరిగింది. మరి ఇది ఇవాళ సిపి గారికి సంబంధిత పూర్తి సెక్షన్లతో న్యాయ ప్రకారంగా, చట్ట ప్రకారంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనవి చేయడానికి ఇప్పుడు వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా సాక్షాత్తు సిజేఐ గారిని దూషిస్తే బార్ అసోసియేషన్లు అన్నీ కూడా రాష్ట్రంలో కాదు, కేంద్రం కేంద్ర స్థాయిలో, దేశ స్థాయిలో బార్ అసోసియేషన్లు అన్నీ కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అక్కడక్కడ ఎవరైనా అంతర్గతంగా గజ్జున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అది వాళ్ళ వ్యక్తిగతం. మరి ఇది డెమోక్రసీ మీద, సంబంధిత మెజార్టీ వర్గాల మనోభావాల మీద మరి ఇది కించపరచడమే కాకుండా ప్రజాస్వామ్యం మీద, అతిపెద్ద ప్రపంచంలో అతిపెద్ద పార్లమెంటరీ ప్రజాస్వామ్యం మీద దాడిగా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీని మూలాన మరి ఎవరైతే దీనికి స్పందించని వాళ్ళు ఉన్నారో అది అంతర్గతంగా లేకపోతే వారికి ఉన్నటువంటి అంతర్గతంగా మనం గ్రామీణ భాషలలో వాడతాం చూడు, ఆ విధమైనటువంటి వాళ్లకు ఆ ఇంటెన్షనల్ ఇంటెన్షన్ ఉన్నదంటే భావించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి మనవి చేస్తూ బార్ అసోసియేషన్లు అన్నీ కూడా మరి దీని మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోరుచున్నాం.
న్యాయవాదుల వాట్సాప్ కేంద్రంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిపై కుల అహంకారం కలిగినటువంటి వైశ్య కమ్యూనిటీకి సంబంధించినటువంటి పొద్దుటూరి శ్రీకాంత్ బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించినటువంటి మురళి మనోహర్ గారు ఒక దేశ అత్యున్నత ప్రధాన న్యాయమూర్తి గారిని శునకంతో సంబోధించడం, అట్లే మలంతో సంబోధించడం అనేటువంటిది చాలా ఘోరమైనటువంటి భాషను వాడి కించపరిచేటువంటి పరిస్థితి ఉన్నది. దాని మీద ఈరోజు సిద్దిపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఆ సమావేశంలో నైంటీ పర్సెంట్ ఏమో దాదాపు ఖండించిండ్రు. ఖండించినప్పటికీ అంత పెద్ద ప్రధాన న్యాయమూర్తిని అంత అసభ్యకరంగా మాట్లాడినప్పుడు ఈరోజు అందరూ ముక్తకంఠంగా కోర్టును బైకాట్ చేసి ఈరోజు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సహకరించాల్సింది పోయి ఇప్పుడు కులం లేదు మతం లేదనే పేరుతోని ఇంటర్నల్గా వాళ్ళ మద్దతును తెలియజేసి ఇవాళ పోలీసు వాళ్ళు కూడా నిన్న ఎస్సీ ఎస్టీ అడ్వకేట్స్గా పిటిషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు పెట్టాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సెక్షన్స్ పెట్టి పెట్టకుండా నా మాత్రంగా ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళను కూడా కాపాడేటువంటి ప్రయత్నం పరోక్షంగా జరుగుతూ ఉన్నది. నిజంగానే పోలీసు వాళ్ళు ఎవరి పక్షమో తేల్చాల్సినటువంటి పరిస్థితి, తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఒక ప్రధాన న్యాయమూర్తి గారిపైన అలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు దానిలో భాగమే పోలీసు వాళ్ళు కూడా. కాబట్టి వెంటనే ఆ దాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి ఎంక్వైరీ చేసి ఆ సెక్షన్ ఆల్టరేషన్లో ఏమేమి సెక్షన్లు వస్తాయి వాటిని వెంటనే నమోదు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇది సభ్య సమాజం అందరూ కూడా స్పందించాలని చెప్పి దాంతో పాటుగా ఆ ఇద్దరిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సుప్రీంకోర్టు ఏర్పడటం, ఆ సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా దళితుడైనటువంటి బిఆర్ గవాయి గారు ఆయన ప్రధాన న్యాయమూర్తిగా ఉండటాన్ని ఈ దేశ అగ్రకుల రాజకీయ వ్యవస్థలు పెంచి పోషిస్తున్న కుల ఉన్మాదం వలన, మత ఉన్మాదం వలన ఆ ప్రధాన న్యాయమూర్తి పట్ల వ్యంగ్యంగా మాట్లాడుతూ, కుక్కలతో పోల్చుతూ, కుక్కలు తినే ఆహారంతో పోల్చుతూ సిద్దిపేట కోర్టులో పనిచేస్తున్నటువంటి ఇద్దరు న్యాయవాదులైనటువంటి పొద్దుటూరు శ్రీకాంత్ గారు మరియు మురళి మనోహర్ రావు గారు ఆ రకంగా వ్యంగ్యమైనటువంటి వ్యాఖ్యలని సోషల్ మీడియా వేదికగా పెట్టడం అత్యంత సిగ్గుచేటైనటువంటి విషయం. దీన్ని మేము ముక్త కంఠంతో, ప్రజాస్వామిక న్యాయవాదులుగా ముక్త కంఠంతో దీనిని ఖండిస్తూ నిన్నటి రోజున స్థానిక వన్ టౌన్ పిఎస్ లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అదే పోలీసులు ఆ స్పెషల్ యాక్ట్ ప్రకారం ఇప్పటి వరకు ఆ కరెక్ట్ యాక్ట్స్ రాకుండా చూశారు. అదే విధంగా వారిని అరెస్ట్ చేయడానికి కూడా వాళ్ళు వెనక ముందు కావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే సెక్షన్ అల్టరేషన్ చేసి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే విషయం మీద పోలీస్ కమిషనర్ గారికి కూడా విన్నవించడానికి బయలుదేరడం జరుగుతూ ఉన్నది. రాబోయే కాలంలో ఇలాంటి కుల ఉన్మాదంతో కుల పిచ్చి మాటలు మాట్లాడితే భవిష్యత్తులో వేరే రకంగా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్!
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.